సంక్రాంతిని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం సోమరాజుపల్లి గ్రామంలో టీడీపీ నాయకులు ఈదూరు చెన్నయ్య ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా గెలుపొందిన పోటీదారులకు బహుమతులతో పాటు నగదును అందించారు. అనంతరం టీడీపీ యువ నాయకులు ఈదూరు వినోద్ మాట్లాడుతూ భారతీయ సంస్కృతిని ప్రతిబింబించేలా ముగ్గుల పోటీలు నిర్వహించడం సంతోషకరమన్నారు. మహిళలంతా కలిసి కుల మత తారతమ్యాలు లేకుండా పోటీలో పాల్గొనడంతో పండుగ వాతావరణం నెలకొందన్నారు. ఈ కార్యక్రమంలో ఈదూరు సేనయ్య, నాగిరెడ్డి వెంకటరమణయ్య, తుమ్మలపెంట హరి, ఈదూరు సురేష్, కొల్లు వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం. నిలబడవలసిందిగా కోరుకుంటున్నాం.
ముందుగా సోమరాజుపల్లి గ్రామ ప్రజలకు, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. ఈరోజు సోమరాజుపల్లి గ్రామంలో ఈదురు చెన్నయ్య గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆశీస్సులతో సోమరాజుపల్లి గ్రామంలో ముగ్గుల పోటీ పెట్టడం జరిగింది. ఈ ముగ్గుల పోటీ చెప్పిన రోజు నుంచి మేము నిన్న చెప్పే ముగ్గుల పోటీ కనుమ రోజు ఉదయం నుంచి ఎప్పుడెప్పుడు ముగ్గుల పోటీ అని జనాలు చాలా ఆతృతంగా వచ్చి ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది. ప్రతి సంవత్సరం గ్రామ ప్రజలు, అదేవిధంగా రాష్ట్ర ప్రజలు సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో ప్రతి సంవత్సరం ప్రతి సంక్రాంతి, అదేవిధంగా ప్రతి ఒక్క పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటున్నాం.